ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు ఝాన్సీ రెడ్డికి తీరుకు వ్యతిరేకంగా గాంధీ భవన్లో పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ నేతల నిరసన ఆందోళన చేపట్టారు. దేవరుప్పుల మండల పార్టీ అధ్యక్షుడు తొలగింపుతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ గాంధీ భవన్ ముందు నిరసనకు దిగిన కాంగ్రెస్ కార్యకర్తలు పేరుకే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అంతా అత్త పెత్తనమే అంటూ ఝాన్సీ రెడ్డిపై కాంగ్రెస్ కార్యకర్తలు మండిపడ్డారు. మొదటి నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వారిని పక్కన పెట్టి వేరే పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వారికి ప్రియారిటీ ఇస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గాంధీ భవన్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ఝాన్సీ రెడ్డి తీరుపై హైకమాండ్ కి ఫిర్యాదు చేసిన పెద్ది కృష్ణమూర్తి గౌడ్.
మాకు అందుబాటులో ఉండడం లేదు, ప్రజలందరినీ కలిపియడం లేదు. ప్రతిది కూడా ఝాన్సీ రెడ్డి గారే నాయకత్వం చేయడం వల్ల వారికి సంబంధించిన బంధువులే చేస్తున్నారని చెప్పి ప్రజలందరూ వాపోతుర్రు. కానీ ముఖ్యంగా నన్ను తీసేయడానికి ఏం కారణమో కూడా చెప్పడం లేదు. ఒక పదిహేను ఇరవై మంది ఎప్పుడైతే నేను ఎలక్షన్ అయిన నుంచి కూడా ఇప్పటి వరకు వ్యతిరేకించిన దయాకర్ రావు తొత్తులే. ఒకరేమో ఎంపీటీసీ నమ్ముకున్న వాళ్ళు, ఒకరేమో జడ్పీటీసీ నమ్ముకున్న వాళ్ళు, ఒకరేమో సర్పంచ్ నమ్ముకున్న వాళ్ళు, ఒకరేమో వాళ్ళే అమ్ముడు పోయిన వాళ్ళు.
కృష్ణమూర్తి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
దానికి కూడా సార్, అతను చేయబట్టే మన జిల్లా పరిషత్ చైర్మన్ కూడా పోయింది సార్. గతంలో డిప్యూటీ చేయలేకపోయేసరికి జిల్లా పరిషత్ చైర్మన్ మిస్ అయిపోయింది. ఈ అధ్యక్షుడు మళ్ళా శ్రీరామ్, మళ్ళా శ్రీరామ్ జిల్లా పరిషత్ చైర్మన్ పోయింది. అతనితో.